హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చూస్తున్నా అర్థమైపోయి ఉంటుంది. మనీ సేవ్ చేసి గోల్డ్ ఎలా కొనుక్కోవాలో ఈ వీడియోలో అయితే చెప్తాను, చూడండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మన ఆడవారం అయితే చీరలు నగలు ఎక్కువగా కొనుక్కొని అలంకరించుకుంటాం అందంగా కనిపించాలని. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడుండే రోజులతో పోల్చుకుంటే ఎంత తెస్తే అంతే ఖర్చు, అంటే ఎంత శాలరీ వస్తే అంతే ఖర్చు అయిపోతుంది. ఇంకా అదనంగా అప్పు చేసి కూడా ఖర్చులు పెట్టేస్తున్నాము. ఎందుకు ఇలా అవుతుందంటే మనం ఇక్కడే తప్పు చేస్తున్నాం. ఎవరో ఏదో కొంటున్నాం అనేసి మనము కూడా కొంటున్నాము. అలాగే వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు వెళ్తారు, మన స్థాయికి తగ్గట్టుగా మనం వెళ్తాం. మిడిల్ క్లాస్ వాళ్ళమైతే అన్నిటికీ కూడా పరుగులు తీయలేము. మనకు తగ్గట్టుగా మనం ఉండాలి. అది డబ్బున్న వాళ్ళైతే ఏది చేసినా పర్వాలేదు. డబ్బున్న వాళ్ళకైనా సరే ఇక్కడ సమస్యలు ఎవరికి ఉండే వాళ్ళకి వాళ్ళకే ఉంటాయి. డబ్బులుండే వాళ్ళు ఏంటంటే ఖర్చు ఎక్కువగా పెట్టడం అలవాటు అయిపోతారు, అవసరానికి డబ్బులు ఉండవు. మన మధ్యతరగతి వాళ్ళకి ఏంటంటే తెచ్చినవి అలాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. గోల్డ్ అయితే నా దగ్గర ఎక్కువగా ఉండదు, ఎందుకంటే మేము బిజినెస్కి ఆల్రెడీ యూజ్ చేసుకున్నాము. బయట ఎక్కడో వడ్డీకి వాడుకొని అవి వడ్డీలు దిద్దాలి, వాళ్ళు వచ్చి మనం టైంకి ఇవ్వకపోతే గొడవ పెడతారు. ఇవన్నీ ఎందుకు గొడవ? అదే మనం ఖర్చు తగ్గించుకొని గోల్డ్ కొనుక్కొని అవి బిజినెస్ పెట్టుకుంటే మనకి యూజ్ అవుతాయి. గోల్డ్ తర్వాత డబ్బులు ఉన్నప్పుడు విడిపించుకోవచ్చు, మనం ప్రశాంతంగా ఉండొచ్చు. మన బిజినెస్ మంచిగా రొటేషన్ అయితే అన్నీ వస్తాయి. అయితే ఇప్పుడు ఉండే రోజుల్లో చాలామంది చేస్తున్న తప్పు ఏంటంటే ఒక చీర కొంటామని వెళ్తారు, 2-3 టెంప్ట్ అయ్యి కొనేస్తారు. అలాగే ఒక గిన్నెలు కూడా, ప్రతిదీ గిన్నెలనే కాదు చీరలనే కాదు ఆభరణాలైనా సరే, గాజులకి వెళ్తే గాజులైనా సరే ఒక గాజు ఒక జత తెచ్చుకుంటామని వెళ్ళి అవి 3-4 సెట్లు తెచ్చుకుంటారు. స్టిక్కర్ ప్యాకెట్లు కూడా అలాగే చేస్తారు. ఇలాంటివన్నమాట మనకి వృధా. ఆ స్టిక్కర్లు ఏమవుతాయంటే గమ్ము ఉండవు మనం కొద్ది రోజులు వాడేసరికి. అదే 2 రోజులు తగ్గట్టు తెచ్చుకొని ఫ్రెష్గా మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటే సేవ్ అవుతాయి కదా. పక్కన పడేయడము అనవసరంగా గమ్ము లేకపోతే పక్కన పడేస్తూ ఉంటాము. ఇలాగ కొన్ని రకాల చీరలు చూడండి, కొద్ది రోజులు వాడతాము, తర్వాత పడేస్తూ ఉంటాము.
గాజులైనా సరే కలర్ వెలిసిపోతున్నాయి అనేసి పక్కన పెడేస్తాం. గిన్నెలు కూడా కొద్ది రోజులు వాడతాము, అవి కూడా పక్కన పెట్టేస్తాం. అంటే మనకి వీలైనట్టు అవసరానికి మించినవి ఏవి తీసుకోకూడదు. మనకి అది అవసరమా లేదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించేసి తీసుకోవాలి. మనము వెళ్ళి అది ఇది ఎప్పటికైనా అవసరం అవుతుంది అని చెప్పి మనము వెళ్ళి ఒకటికి రెండు కొనుక్కొని వస్తాము. అవే మనకి వృధా ఖర్చులు. అలాంటివన్నీ కూడా వృధా ఖర్చులు చేయకండి. నేను చేసే తప్పు ఏంటంటే అలాంటివే. ఈ బట్టలకి వెళ్ళానంటే 4-5 జతలు తెచ్చేస్తుంటాను. అలాగే గాజులకి వెళ్ళినా సరే 4-5 సెట్లు తెచ్చేస్తాను. ఇంకా ఏవైనా సరే నేను తెలుసుకున్న తప్పు ఎందువల్ల తెలుసుకున్నానంటే, బిజినెస్లో కొంచెం అమౌంట్ ఒకసారి అవసరమయ్యింది. అప్పుడు ఎవరికి అడిగినా సరే మన వాళ్ళు అంటూ ఎవరున్నా సరే మనకి ఎవరు ఎవరు. అప్పుడు గోల్డే సేవ్ చేసిందనమాట. గోల్డ్ వేసి బిజినెస్ పెట్టుకున్నాము. అది మనకి ఎంత దగ్గర వాళ్ళైనా సరే ఎవరు కూడా మనకి మనీని అయితే ఇవ్వరు. నాకు అప్పుడు అర్థమయ్యింది, ఇలా బట్టలు మనం బ్యాంకులో పెడితే బట్టలు కూడా బ్యాంకులో పెట్టినా డబ్బులు రావు, గిన్నెలు పెట్టినా రావు, అదే గోల్డ్ పెడితే వస్తాయి కదా అని చెప్పి అప్పటి నుంచి నేను మనీ సేవ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. మీరు కూడా ఊరికనే వేస్ట్గా బట్టలు, గాజులు అనేసి ఇలా మేకప్వి అలాంటివి ఏమీ తీసుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే అవసరము అంటే ఎలాగో తప్పదు తీసుకుంటాము, కొన్ని ఫంక్షన్లో తీసుకుంటాము. ఊరికనే కొన్ని కొన్ని దీనికి ఫంక్షన్ లేకపోయినా అన్నిటికీ తీసేస్తూ ఉంటాము. హెవీగా బ్లౌజులు వర్క్ వేయించేసి తీసేస్తూ ఉంటాము. ఇప్పుడు కొత్తగా కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్లు అనేసి బోల్డన్ని వచ్చాయి. కాస్ట్లీ చీరలుగా అయితే తీసుకుంటాం తప్పదు, కానీ తక్కువ చీరలకు కూడా మనం అలాగే మగ్గం వర్క్ వేయించుకుంటున్నాము. అన్నిటికీ అలాంటివన్నీ ఖర్చులు తగ్గించుకొని ఒక సైడ్కి మనీ వేసుకుంటే ఎంతో మంచిది. మనము ఇప్పుడు ఉండే రోజుల్లో పిల్లలకి చదివించాలంటే ఫీజులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ప్రతిదీ డబ్బుతోనే ముడిపడి ఉందండి ఈ రోజుల్లో అయితే. ఆ డబ్బు లేనిది మనం ఏది కూడా చేయలేము. అదే డబ్బులు కూడా ఉంచినా సరే ఏదో ఒకటి ఖర్చులాగే ఉంటుంది. ఇది కొనేద్దాం అది కొనేద్దాం అనేసి మనకి ఏదో ఒకటి అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఫోన్ పేలు అనేసి ఇలాంటివి వచ్చాయి. ప్రతిదీ అందులో డబ్బులు ఉండడం వల్ల ఏ వస్తువు అయినా సరే కనిపిస్తూ ఉంటే కొనేద్దాం, ఫోన్పే చేసేద్దాం అనేసి చేసేస్తున్నాము. కానీ అదే మన చేయితో ఇచ్చామనుకో మనకి అయ్యా ఇంత డబ్బులు అయిపోయాయి, రేపటికి ఏం ఖర్చుకి ఏం ఉండవు అనేసి అనిపిస్తుంది. అది మన చేయితో డబ్బులు ఇస్తే. అదే ఫోన్పేలో అలాంటితో ఇస్తే మనకి ఆ డబ్బుల వాల్యూ అనేది తెలీదు, ఖర్చులు కూడా ఎక్కువగా పెట్టేస్తూ ఉంటాము.
మనకి చీరలు కానీ అదే డబ్బులు కూడా, అలాగే మన తాలూకు వస్తువులు అంటే మనం వాడికి చేసే సామాన్లు కానీ ఇలాంటివి ఏవి కూడా మనకి శాశ్వతం అయితే కాదు. చీరలు ఒక 2-3 సార్లు కడతాం, పక్కన పడేస్తాం. గాజులు అవి కూడా 2-3 సార్లు వేసి పక్కన పడేస్తాం. డబ్బులు కూడా అలాగ ఒక దగ్గర పెడితే చెదలు పట్టేయడం కానీ ఏమైనా పట్టేస్తూ ఉంటాయి. లేదంటే డబ్బుల్ని అలాగ చూస్తే ఏదో ఒక ఖర్చు పెట్టాలని ఉంటుంది. ఇవి కూడా మనం డబ్బులను కూడా దాయలేము. అదే బంగారం అనుకో, మనం ఎన్ని సంవత్సరాలైనా సరే దాచిపెట్టినా సరే చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. మనము మన తర్వాత తరాలకు కూడా ఈ బంగారం అనేది ఉపయోగపడుతుంది. అదే డబ్బులు ఇద్దామనుకోండి చెదలు పట్టేవచ్చు. ఇవేవి వస్తువులైనా ఏవి వేయలేము, అది బంగారం తప్ప మిగతావి ఏవి ఉంచినా సరే అవి వాళ్ళకి దేనికి పనికిరావు. ఆస్తులు అంటారా, ఆస్తులు అవి అందరూ కూడా యూజ్ చేస్తారు, అంటే మన ఫ్యామిలీలో అందరూ కూడా. అదే గోల్డ్ అనుకో, మన రక్త సంబంధం అంటే మన పిల్లలు వేసుకుంటారు, వాళ్ళ పిల్లలు వేసుకుంటారు. గోల్డ్ ఎంతవరకైనా మన రక్త సంబంధం వేసుకునే వరకు అందరికీ యూజ్ అవుతుంది. సంబంధం వేసుకుంటే మనం చూస్తూ ఉండగా వేసుకున్నా సరే మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది. అప్పుడు నేను ఇలా డబ్బులు దాచి ఈ బంగారాన్ని కొనుక్కున్నాను, ఇప్పుడు నా పిల్లలు వేసుకుంటున్నారు, ఎంత హాయిగా ఉందో అని మనం అనుకుంటాం. అప్పుడు ఆ ఫీలింగ్, ఆ హ్యాపీనెస్సే వేరే అండి. అది మీరు నిజంగా ఇలా డబ్బులు దాచి కొనండి, అప్పుడు మీకు తెలుస్తుంది ఆ ఫీలింగ్, ఆ హ్యాపీనెస్ అయితే. అయితే నేను ఇక్కడ మనీ ఎలా సేవ్ చేశాను అంటే, ఇవి నేను ప్రతి ఏ పండుగలైనా సరే పూజలైనా సరే ఇవి నేను దేవుడి దగ్గర డబ్బులు, ఈ దేవుడి దగ్గర డబ్బులు అయితే 100 రూపాయలు అవని, 50 రూపాయలు అవని, 1000 రూపాయలైనా, 3000 అయినా, 10,000 అయినా, అక్కడ ఎంత ఆ రోజుకి మాకు ఎంత తగ్గట్టుగా ఉంటే అవి నేను తీసేసి దేవుడి దగ్గర అలా పెడతాను. చూడండి, ఇక్కడ రబ్బర్ కూడా చుట్టేసి సపరేట్గానే పెట్టేశాను. ఈ దేవుడి డబ్బులు అయితే దేవుడి వరకే వాడతాను. నేనేవి కూడా అంటే ఎవరి సెంటిమెంట్ ఏంటో నేనైతే దేవుడి దగ్గర పెట్టినవి దేవుడి దగ్గర దేవుడి దేనికే వాడతాను. అది ఎలా అంటే ఇప్పుడు మనం ఒక 3000 2000 ఎంతైనా ఒక 3-4 సంవత్సరాలకి అవి ఒక 20,000 అయినా 30,000 అయినా ఎంతైనా అవుతాయి. లేదు అంటే అంత మేము ఒకేసారి పెట్టలేమనుకుంటే ప్రతి శుక్రవారం కూడా ఒక 100 రూపాయలు పెట్టండి.
ఈ 100 రూపాయలు పెడితే అవి సంవత్సరంకి ఎంత అవుతాయి, అవి 2-3 సంవత్సరాలకి ఎంత అవుతాయి, అలా లెక్క చూసుకోండి. చూసుకొని పెట్టుకుంటే మనకే ఉపయోగపడుతుంది. ఇలా నేను దేవుడి దగ్గర దాచిపెట్టుకున్న డబ్బుల్ని వెండి విగ్రహాలని కొనుక్కున్నాను. ఈ సంవత్సరం అయితే నేను లక్ష్మీదేవి వెండి విగ్రహము అలాగే వినాయకుడి విగ్రహం కొనుక్కున్నాను. ఇవి ఇగోండి ఈ కాయిన్స్ కూడా కొనుక్కున్నవేని, దేవుడి దగ్గర దాచిపెట్టుకుని కొనుక్కున్నవేని. అలాగే ఇవి కూడా నేను దేవుడి డబ్బులతోనే దాచిపెట్టుకున్నాను. అంటే మన వీలుకు తగ్గట్టుగా మనం దాచిపెట్టుకుంటాము. నేను ఒక్కొక్కసారి నాకు వీలైతే 10,000 ఉన్నా సరే 10,000 కూడా దాచిపెట్టుకుంటాను. అప్పుడు ఇలాగా ఇవి వెండి ఇవి బంగారం పువ్వులు 108 అయితే చేపించుకున్నాను. నాకేమనిపించిందంటే మనకున్నా లేకపోయినా సరే దేవుడికి మంచిగా అలంకరించేసి మంచిగా పూజ చేస్తే మన ఇంటికి కూడా మంచిది, మనకి కూడా మంచిదే కదా. మనం అలంకరించుకున్నా అలంకరించుకోకపోయినా సరే నిండుగా దేవుడైతే కనిపిస్తారు కదా అని చెప్పి నేనైతే ఇలా 108 బంగారం పువ్వులు అయితే చేపించుకున్నాను. ఇవి చిన్నగానే ఉన్నాయి, అంత పెద్దగా అయితే మనము చేపించుకోలేము. మన మిడిల్ క్లాస్ వాళ్ళమైతే అసలు చేపించుకోలేము. ఈ చిన్నలైతే నాకు తగ్గట్టుగా నేనైతే నా మనీ తగ్గట్టుగా నేను చేపించుకున్నాను. ఇవి ఇందులో నేను మనీ కూడా కలిపి కొన్నాను, దేవుడి దగ్గర పెట్టినవే కాదు, నేను కలిపి కూడా కొనుక్కున్నాను. అలాగే ఇవి మళ్ళీ మనము సెంటిమెంట్గా అందరూ కూడా డబ్బులు అయితే దాచుకోలేరు, ఎందుకంటే ఖర్చులు అయిపోతూనే ఉంటాయి. మనం తెచ్చిన జీతం 6,000 అయితే దానికి దాయడము అయితే దాయలేము, అలా చెప్పేసి కొనకుండా ఉండలేము. అలా ఏం చేయాలంటే వాళ్ళు ఉగాది కానీ ఇలాంటి సెంటిమెంట్ ఏవైనా వస్తే ఒక్క పరకెత్తు 2 అనా ఎత్తులు ఇలాగా ఆ రోజుకి తగ్గట్టుగా ఖర్చులు కొన్ని ఆపుకొని కొనుక్కుంటే అవి ఒక 2-3 సంవత్సరాలు అవుతప్పటికి కొంచెం గోల్డ్ పెరుగుతూ ఉంటుంది, అవి సేవ్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. అలాగే మనము ఇంకా తప్పు ఏం చేస్తున్నామంటే ఏ ఊరు వెళ్ళినా సరే కార్లు కారు మీద వెళ్తారు కొంతమంది అయితే. అదే బస్సు మీద వెళ్తే కొంత సేవ్ చేసినట్టుగా ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటే తప్పదు, మనకు వీలైతే బస్సు మీద వెళ్ళే అవకాశం ఉంటే బస్సు మీద వెళ్ళి అవి అక్కడ ఒక 2,000 అయినా మిగులుతాయి కదా. ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ పార్టీలు అనేసి చేస్తూ ఉంటారు పార్టీలు. ఆ పార్టీలకి ఎంత ఖర్చు అవుతుందో 1000 రూపాయలు అనుకుంటాం, కానీ అక్కడికి వెళ్ళేసరికి ఇదొకటి అదొకటి అనేసి అలాగా 4-5 వేల బిల్లు అయితే కంపల్సరీగా పడిపోతుంది ఆ బిల్లు. అప్పుడు ఆ ఒట్టుగా అక్కడ ఒక్కసారికి వృధాగా 5,000 ఖర్చు పెట్టవలసి వస్తుంది. అలాంటివన్నీ మనం ఆలోచించుకొని చక్కగా ఉన్న మనీని అయితే సేవ్ చేసి గోల్డ్ని అయితే కొనవచ్చు. కొంతమంది ఉంటారు, మా ఆయన వాళ్ళు డబ్బులు అయితే అస్సలు మాకు ఎవరు, వాళ్ళే మెయింటెనెన్స్ చేస్తారు, మీలాగైతే కాదు, మీరైతే మీ ఇంటి దగ్గర మెయింటెనెన్స్ చేసుకుంటారు కాబట్టి మీరు ఎలా అయినా మనీ సేవ్ చేసుకోవచ్చు. రెండోది మీది బిజినెస్ కాబట్టి మీరు ఎలానైనా సేవ్ చేసుకోవచ్చు అని అనిపిస్తుంది. ఇది బిజినెస్ అని కాదు, ఇదని కాదు, దేంతో సంబంధం ఉండదు. జీతమైనా సరే ఫస్ట్ 8,000 తెస్తే 1000 రూపాయలు తీసి పక్కన పెట్టండి. ఆ 7,000 అనుకొని 7,000 ఖర్చుకు తగ్గట్టుగా ఖర్చు పెట్టండి. అలా మనీ సేవ్ చేసుకోండి. ఇప్పుడు ఒకరు డబ్బులు భర్త ఇవ్వకపోతే భార్య భర్తలు కలిసి ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోండి. పిల్లలు ఉన్నారు, మనీ అయితే సేవ్ చేయలేకపోతున్నాము, పోనీ మీరు గోల్డ్ షాప్లో, కొన్ని గోల్డ్ షాపుల్లో డబ్బులు కడతారు, అలా కూడా మీరు కట్టి మనీని సేవ్ చేసి గోల్డ్ అయితే కొనుక్కోండి. గోల్డ్ ఉంటే ఎప్పటికైనా సరే, పిల్లల చదువులకైనా సరే మనకి ఉపయోగపడుతుంది. ఈ గోల్డ్ అనేది ఎప్పటికైనా మన జీవితం అండి. మనుషులు శాశ్వతంగా ఉంటాం ఉండమో కానీ గోల్డ్ మాత్రం శాశ్వతంగా ఉంటుంది. ఇవి మన పిల్లలకు కూడా ఉపయోగపడతాయి, ఇది మాత్రం వాస్తవం. ఇంకా ఈ డబ్బులు నేను చెప్పాను కదండి, ఈ డబ్బులు అయితే నేను పూజ వరకు దాచి పూజకే యూజ్ చేస్తాను. దేవుడివి ఇలా విగ్రహాలు కొనడానికి దేనికైనా సరే నేనైతే ఇవి సపరేట్గా దాస్తాను. ఇంకా అలాగే ఇవి కూడా నేను ఏవైనా కూరగాయలు కొన్నప్పుడు కానీ ఇలా బట్టలు కొంటానని చెప్పాను కదా, ఆ బట్టలు కొనడమే కొంచెం తగ్గించుకొని అందులో కొంచెం ఒక 2,000 3,000 ఇలా సేవ్ చేసుకొని ఇలా డబ్బులను అయితే దాచిపెడతాను. గాజులు కొనడం కానీ అవి నాకు అవసరమా లేదని ఆలోచిస్తాను. అవసరం లేకపోతే ఆ గాజులు మాత్రం అలాంటివి కొన్ని కొన్ని ఖర్చులు అయితే తగ్గించుకుంటూ ఉంటాను. నేను రోజు అయితే మనీ సైడ్కి అయితే పెట్టనండి. మాకైతే అసలు అలాగా వీలైతే నాకు అవ్వదు. ఎప్పుడో ఒకసారి 1 వీక్కి అలాగా ఒకసారి ఓ 1000 రూపాయలు 2000 తీసి పక్కన పెట్టుకుంటాను. అది లేదు అంటే 500 100 రూపాయలు అలా సైడ్కి తీసి పక్కన పెట్టుకుంటా. ఇంకా ఒక్కొక్కసారి అయితే 10,000 కూడా వీలవుతాయి. అది ఎలా అంటే మనం ఎక్కువగా అంటే పెళ్ళిళ్ళు పేరెంటకాలకి వెళ్ళినప్పుడు ఎక్కువగా డబ్బులు అవసరమవుతాయని మనకి డబ్బులు ఇస్తారు. అలాంటప్పుడు మనము ఎక్కువగా అక్కడ ఖర్చు పెట్టకుండా ఆ డబ్బుల్ని దాచుకొని ఇలా సేవ్ చేస్తుంటూ ఇలా సేవ్ చేసుకోవచ్చు. మనము అక్కడికి వెళ్ళి అలా అంటే ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్ ఉన్నాయి కదా, అలా 1 గ్రామ్ గోల్డ్ అనేసి ఇలాంటివన్నీ కొనుక్కొని వృధా చేసుకున్న కన్నా ఇలా మనీ సేవ్ చేసుకొని గోల్డ్ కొనుక్కుంటే చాలా మంచిది. కొంతమందికి అయితే 100 రూపాయలు 100 రూపాయలు ఎడితే ఎన్ని రోజులు ఎడితే ఎన్ని వందలు వేలు అవుతాయి అనిపిస్తుంది. కానీ అవి కొంచెం సైడ్కి తీసి పెట్టండి. పెడితే దాన్ని అప్పుడు తెలుస్తుంది. మనం ఒకసారి ఏ పనైనా చేస్తే అది ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది, మనము ఖర్చులు కూడా తగ్గుతాయి. కొంతమంది ఫోన్లు ఇది పాతగా అయిపోయింది నాకొద్దు అనేసి కొత్త ఫోన్లు కూడా కొంటారు. ఏ మోడల్ వస్తే ఆ మోడల్ కొంటారు. అవి కూడా వృధా ఖర్చులే, వేస్ట్గా. అలాంటివన్నీ మనకి ఫోన్ వెళ్ళి వచ్చి ఇప్పుడు వీడియోలు చేసుకునే వరకు వీడియో అవుతుందా లేదా అని చూసుకుంటే చాలు. ఇంకా మిగతావి ఏ మోడల్ ఫోన్లు ఉంటే మనకి ఎందుకండి, అది ఆ ఫోన్లు కూడా మన జీవితం అయితే కాదు. మన జీవితంతో ఏది ముడిపడి అయితే లేదు. బంగారం ఒక్కటి ముడిపడి ఉంది, ఎందుకంటే అది ఎప్పటికైనా ఎవరికైనా ఉంటుంది కాబట్టి శాశ్వతంగా ఉండే వస్తువు ఏది అంటే ఒక్క బంగారమే. మన ప్రాణం కూడా శాశ్వతం కాదు. లాస్ట్గా నా మనీ సేవింగ్ అయితే ప్రతి పూజలప్పుడు తీసి పెడతాను ఈ మనీ. అలాగే నాకు వీలైతే శుక్రవారం శుక్రవారం కూడా పెట్టుకుంటాను. ఈ మనీని రోజు కాకుండా 2 రోజులకి లేదంటే వారంకి ఒక రోజు తీసి 500 అయినా 1000 రూపాయలైనా తీసి అయితే మనీని సేవ్ చేస్తాను. పెళ్ళిళ్ళు పేరెంటకాలప్పుడు కూడా సేవ్ చేస్తాను. ఇది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.